హాయ్ అండి, welcome back to our channel iSmart Honey Junnu. నేనైతే బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కానీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. నేనైతే ఈరోజు మా ఇంటి ముందైతే ఈ ముగ్గు అయితే వేశాను. ఈ ముగ్గును నేను యూట్యూబ్లో చూసి అయితే వేశానండి. గడపకైతే ఇలా పసుపు కుంకుమతో పూజించుకొని తర్వాత గడప మీద కానీ ముగ్గు అయితే వేసేసుకున్నాను. తర్వాత నిమ్మకాయలు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత చిన్న ముగ్గు అయితే వేసాను. అది నైట్ ఇల్లు తుడిచినప్పుడు వేసానండి, అందువల్ల దానికైతే కలర్స్ ఏం వేయలేదు. ఇదైతే బయట అయితే ఇలా సింపుల్గా తామర పువ్వులు ఉండే మంచి డిజైన్ అయితే ఉండే ముగ్గు అయితే వేశాను. చాలా బాగుంది కదా చూడ్డానికి. అదిగాక ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువసేపు కానీ పట్టలేదు. ఇంకా తర్వాత గ్యాస్ని కానీ ఇలాగే మొత్తం క్లీన్ చేసేసి పూజించుకున్నానండి. తర్వాత పిల్లలకి ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పి బెండకాయ తాలింపు అయితే చేద్దామని బెండకాయలు అయితే కట్ చేసి పెట్టాను. తర్వాత వచ్చేసి ఇంకా అన్నానికైతే రైస్ అయితే కడిగి పెట్టేశాను. పిల్లలు లేక తలికే నేనైతే పనంతా చేసుకుంటానండి. ఎందుకంటే లేచిన తర్వాత వాళ్ళు విసిగిస్తూ ఉంటారు, అందుకోసం వాళ్ళ లేక తలకైతే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నాకైతే రైస్ అయితే అయిపోయింది. ఇంకా బెండకాయ అయితే ఫ్రై చేస్తున్నాను చూడండి, అది కానీ అయిపోవచ్చింది. చాలా తొందరగా అయిపోతుంది కదా, మనకి ఫాస్ట్గా పని అయిపోతుంది. అలాగే దేవుడికి తొందరగా పెట్టేయచ్చు, పిల్లల్ని స్కూల్కి పంపించక తలకే అని చెప్పి నేనైతే బెండకాయ ఫ్రై అయితే చేశానండి. ఇంకా అవి అయిపోయాయి కాబట్టి ఇంకా పిల్లల్ని అయితే లేపుదామని చెప్పి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాను. వాళ్ళు కానీ లేచేశారు, లేచి బ్రష్ అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళిద్దరికి స్నానాలు చేపించేసి తర్వాత నేను కూడా స్నానం చేసి రెడీ అయ్యాను.
పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేశాను. ఇప్పుడు నేను శ్రావణ శుక్రవారానికి ఏ విధంగా పూజ అయితే చేసుకున్నానో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను, ఏమి అంత గ్రాండ్గా ఏం చేయలేదు, నార్మల్గా చేశాను. పిల్లల్ని రెడీ చేసి ఇంట్లో దేవుడికి పెట్టుకొని నేను తలస్నానం చేసి లేట్ అయిపోయింది అప్పటికేను. ఇప్పుడే పిల్లల్ని అయితే వ్యాన్ ఎక్కిచ్చేసి వస్తున్నాను. ఇప్పుడే ఏ విధంగా చేశాననేది చూపిస్తున్నాను. పిల్లలకి బెండకాయ తాలింపు, బెండకాయ ఫ్రై చేశా కదా, అదైతే అన్నంలో కలిపిచ్చేసి పంపించేశాను ఇద్దరికి బాక్సు. ఇప్పుడు నేను ఊరికైతే వెళ్ళాలి, ఎందుకంటే ఇంటి దగ్గర కరెంటు పని చేసే వాళ్ళైతే వస్తున్నారు, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు తినేసి వెళ్దాము. ఇలా సింపుల్గా అయితే దేవుడికి అయితే పెట్టేసుకున్నాను. ఇట్లా ముగ్గు అయితే వేసాను, కానీ కనిపించదు, ఇవి వైట్ కదా రాళ్ళు, అందుకోసం కనిపించవండి. అది ఇంకా టిఫిన్ అయితే చేద్దాం పదండి.
మా వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిన దోశ ఇదైతే తినేస్తాను. తినేస్తే చట్నీ కానీ చేయలేదండి ఈరోజు, టైం లేక. పొడి ఉండేసరికి శనగల పొడి తాలింపులోకి అయితే వేసాను, ఆ పొడి అయితే వేసేసాను.
అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్దాం అనుకునే లోపు మళ్ళీ కరెంట్ అన్న ఒకసారి ఫోన్ చేసిండు, అక్క ఎందుకు అన్నం ఇంట్లోనే వండుకొనిరా, మళ్ళీ మేము అక్కడికి వెళ్ళి తెచ్చుకునేది ఎందుకని చెప్పాడు. ఇంకేం చేద్దాం, తప్పదు కదా. మళ్ళీ అయితే ఇంకా అన్నం అయితే వండేస్తున్నాను. వాళ్ళకి ఏం కూర చేస్తున్నాను అనేది ఇంట్లో సమయానికి కూరగాయలు కానీ ఏమీ లేవండి, అందుకోసం ఏం కూర చేయాలో అర్థం కాలేదు. సో యూట్యూబ్లోకి వెళ్ళి ఏదో ఒక రెసిపీ అని చెప్పి చూసాను, కోడిగుడ్లు రెసిపీ చూసాను. ఆ రెసిపీ అయితే ఇప్పుడు చేయబోతున్నాను. ఇంతకుముందు ఒకసారి చేశాను నేను, అది బాగానే వచ్చింది, అందుకోసం ఇప్పుడైతే చేస్తున్నాను. దానికోసం ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నా, చూపిస్తాను చూడండి.
దానికోసం అయితే ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. శ్రావణిస్ కిచెన్లో చూసానండి, ఇంతకుముందు చేశాను నేను ఇది. ఈ విధంగా అయితే వేయించుకున్నాను. గుడ్లు అయితే మూడు, వాళ్ళ ముగ్గురు మనుషులు కాబట్టి 3 గుడ్లు అయితే పక్కన పెట్టుకున్నాను. అయితే పెట్టేశాను ఫ్రెండ్స్, కూర కానీ ఇందులో అయితే పెట్టుకున్నాను. ముగ్గురే కాబట్టి వాళ్ళకి ముగ్గురికి ఎక్సెస్ చేశాను. ఇంకా నాకైతే పక్కన వేరే బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసాను. ఇది చూస్తూ ఉండండి.
ఇంకా మన కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను. కరెంట్ సామాన్ చూసారు కదా, అన్నీ అయితే ఓడదీసేసి వాళ్ళైతే మొత్తం అయితే బిగించేసారండి. కరెంటు మొత్తము ఎక్కడ స్విచ్ బోర్డులు అన్నీ మొత్తం మాకు కరెంట్ సామాను చాలా ఎక్కువ కాస్టే పడింది. అందువల్ల డబ్బులు కానీ ఇల్లు కట్టి చూడు, పెళ్ళి చేసి చూడు అంటారు కదా, అది రంగంలోకి దిగిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఆడేముందిలే అనుకుంటాము, కానీ చాలా అయితే అయిపోయింది. ఈ స్విచ్లు ఇవన్నీ అన్నీ పాలీక్యాబ్ తెచ్చామండి. పాలీక్యాబ్లోనే గోల్డ్ మాల్లో. ఇది వచ్చేసి చూడండి ఎంత ప్రైస్ పడిందో, 269 రూపాయలు పడింది. ఇవి మెయిన్ మీటర్ అనుకుంటాను, ఇంట్లో మెయిన్ మీటర్వి, నాకు పేరు కరెక్ట్గా తెలీదు, అవైతే ఇవి. తర్వాత 2.5 స్కోరు పాలీక్యాబ్ వైర్ అండి. ఇవైతే మిగిలిపోయాయి, మొత్తం 10 ఎన్నో రాశారంట. 10 రాస్తే 2 4 బాక్సులు అయితే మిగిలిపోయాయండి. ఇది 1.5. ఇంకా వచ్చేసి ఏసీ ఏసీ వైర్లు కానీ మిగిలిపోయాయండి. 2 రూములకి పెట్టించాము. తర్వాత కానీ మిగిలిపోయింది. ఇంకా మిగిలిపోయింది వాళ్ళైతే తీసుకోరంట, మనము యూజ్ చేయకుండా ఉండేటి వరకే తీసుకుంటాను అన్నారు. దానివల్ల ఇంకా ఈ 2 బాక్సులు అయితే ఇంట్లోనే ఉండిచ్చేసాము. ఒక్కొక్కటి చూడండి, 4.0 స్క్వేరు గ్రీన్ కలరు పాలీక్యాబ్ వైరేనండి. ఇవి 9,660 రూపీస్ అలా పడింది. ఇంకా ఇవి వచ్చేసి లైట్లు, అంటే మనం జీరో బల్బులు వేసుకుంటాం కదా ఆ లైట్లు అవి. ఇవన్నీ వచ్చేసి స్విచ్ బోర్డులు ఇవే. తర్వాత వచ్చేసి ఇంకా ఇది ప్లగ్ అండి, ప్లగ్ బాక్స్ ఏదో సంథింగ్. ఇవన్నీ మిగిలిపోయాయి, వాళ్ళు యూజ్ చేయంగా మిగిలిపోయినవి. ఇవన్నీ సరిపోయాయి, కానీ చాలా ఎక్స్ట్రా రాశారు. అందువల్ల అవి రిటర్న్ ఇచ్చేద్దామని చెప్పి అక్కడైతే పెట్టేసాము. మొత్తము నేనైతే తీసి పెట్టేసుకొని తర్వాత రిటర్న్ అయితే ఇచ్చేస్తామండి వాళ్ళకి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.